Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా మరి యొక్క వాక్యాన్ని మేము వింటుండగా ఆయన మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ సరిచేసి నీ మార్గంలో నడిపించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట, మనుషులందరూ కూడా ఆశపడతారు. మానవుడు ఆశాజీవి. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక కోరిక ఉంటానే ఉంటుంది. కానీ ఆ కోరిక బ్రతకడానికి, ముందుకు వెళ్ళడానికి ఒక మార్గంగా ఉంటుంది. అది కాదనట్లేదు. కానీ ఆశ అనేది మంచిదే, కానీ అది అతి అయితేనే, అతిగా ఆశపడితేనే అది ప్రాబ్లంనకు దారితీస్తుంది, నిరాశకు మనలను నడిపిస్తుంది. బైబిల్ ప్రకారంగా ఆశపడే ముందు మనల్ని దేవుడి మీద ఆధారపడే విధంగా ఉండమని చెప్తుంది. ఆ ఆశ దురాశ అయితే ఏమవుతుందంటే ప్రాబ్లం అవుతుంది. యాకోబు పత్రికలో ఉంటుంది కదా, మొదటి అధ్యాయం 14-16 వచనంలో వాక్యం ఉన్నది. ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరులు కొల్పబడిన వాడే శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనెను. మనకి ఆశపడటం తప్పులేదు, కానీ ఆ ఆశ దురాశ వైపుకు మనం వెళ్తేనే అది ఏమైపోతుందంటే పాపం చేయించేస్తుంది మనతో పాటు. ఆ పాపం మనల్ని ఏం చేస్తుంది? మరణానికి దారితీస్తుంది. స్వకీయమైన దురాశ చేత మనుషులు ఏమైపోతున్నారంటే క్రూర మృగాలుగా మారిపోతున్నారు. మానవత్వం అనేది ఎవరిలో కూడా ఉండట్లేదు. ప్రేమ, జాలి, దయ వీటన్నిటిని కూడా కోల్పోతారు. మృగములా బిహేవ్ చేస్తారు. మనుషులను చిన్న పెద్ద తారతమ్యాలు లేకుండా మానభంగాలు చేయటమని, అలాగే మనుషులను చంపేయటం అనేది కూడా ఈ యొక్క దురాశ వల్ల మనకి కలుగుతూ ఉంటుంది. బైబిల్ ఏం చెప్తుంది? ధర్మశాస్త్ర ప్రకారంగా, యేసయ్య చెప్పిన కృపా ప్రేమ సువార్త ప్రకారంగా బైబిల్ చెప్పేది ఏంటంటే, నిర్గమకాండము 20:17 వచనంలో కూడా మనకు ఉంటుంది. ఏమనంటే, నీ పొరుగువానిది ఏ దేనిని కూడా ఆశించొద్దు అని. మనది కానిది ఎప్పుడు కూడా మనం ఆశపడకూడదనే బైబిల్ మనకు బోధిస్తుంది. ఆశపడు, దానిని నీ నా మదిలో వచ్చే ఆలోచించే ఆ ఆలోచన అది దేవుని చిత్తములో కనిపెట్టుకొని ఆశపడు. నీ చిత్తములో నా పట్ల నీ కార్యాలు ఏమైతే ఉన్నాయో ప్రభా, నేను దీని కొరకు ఆశపడుతున్నాను, దీని మీద నేను విశ్వాసం ఉంచుతున్నాను, అది నీ చిత్తములో నాకు నీవు దయచేస్తే దయచే ప్రభా, లేదా అది నా మదిలో నా ఆలోచనల నుంచి పూర్తిగా తొలగించే ప్రభా, నీ చిత్తం కాకపోతే అని ప్రేయర్ఫుల్గా నువ్వు దేవుని సన్నిధిలో కనిపెట్టు. లేదా మనం ఏమైపోతున్నామండి? యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 14-16 వచనం ప్రకారంగా ఏమైపోతున్నామంటే, దురాశ వల్ల, దురాశ గర్భము ధరించి మనల్ని పాపములోనికి తీసుకుని వెళ్తుంది. ఆ పాపము మనల్ని ఏం చేస్తుంది? మరణానికి దారి తీసుకుని వెళ్తుంది. దానివల్ల మనుషులు మృగాల కింద మారిపోతున్నారు. ప్రస్తుతం సొసైటీ అంతా కూడా దురాశతో నింపబడి ఉన్నది. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆశపడు, దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని దేవుని చిత్త ప్రకారంగా వెళ్ళడానికి ప్రయత్నించే తప్పులేదు. కానీ దేవుని చిత్తం కానిది నువ్వు ఏది చేసినప్పుడు కూడా మనం దేనిని కూడా మనం పొందుకోలేము. మనం ఎంత ప్రయత్నం చేసినప్పుడు కూడా అది మనం పొందుకోలేము. మనం ఇంకా ప్రయత్నం చేస్తే ఏమైపోతుందంటే దురాశ చేత మనం ముందుకు వెళ్తున్నాం. దాని ద్వారా నాకెందుకు రాలేదు అని మనం ఏం చేస్తామంటే చాలా అడ్డుదారుల్లో వెళ్తూ ఉంటుంటాం. ఈజీ మార్గాలు వెతుక్కుంటాం, ఈజీ మనీ వైపుకి వెళ్ళిపోతుంటాం. అది దేవునికి ఎంత ప్రియమైనది కాదు. దోషులుగా నిలబడే పరిస్థితి. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.